అది పైకి ఎత్త బాగా.
పద. ఆ, పట్టుకోండి తీసి పైకి.
ఇప్పుడు పట్టుకో.
ఇందమ్మ వాయనం తేవమ్మ వాయనం ఇచ్చేదనమ్మ వాయనం పుచ్చుకున్నాను గౌరీ పార్వతి మాటికి చెల్లిందమ్మ ఇందమ్మ వాయనం తేవమ్మ వాయనం ఇచ్చేదనమ్మ వాయనం పుచ్చుకున్నానమ్మ వాయనం గౌరీ పార్వతి చెల్లిందమ్మ తేవమ్మ వాయనం ఇచ్చేదనమ్మ వాయనం పుచ్చుకున్నానమ్మ వాయనం గౌరీ పార్వతి కుమార చెల్లిందమ్మ తేవమ్మ వాయనం ఇచ్చేదనమ్మ వాయనం పుచ్చుకున్నానమ్మ వాయనం గౌరీ పార్వతి మాటికి చెల్లిందమ్మ వాయనం
తేవమ్మ వాయన ఇచ్చితినమ్మ వాయన పుచ్చుకున్నానమ్మ వాయన గౌరీ పార్వతి ముమ్మాటికి చెల్లిందమ్మ వాయన అమ్మాయి పక్కనే తేవమ్మ వాయన ఇచ్చితినమ్మ వాయన పుచ్చుకున్నానమ్మ గౌరీ పార్వతి ముమ్మాటికి చెల్లిందమ్మ వాయన వాయన ఇచ్చితినమ్మ వాయన పుచ్చుకున్నానమ్మ వాయన గౌరీ పార్వతి ముమ్మాటికి చెల్లిందమ్మ వాయన తేవమ్మ వాయన ఇచ్చితినమ్మ వాయన పుచ్చుకున్నానమ్మ వాయన. గౌరీ పార్వతి ముమ్మాటికి చెల్లిందమ్మ వాయన ఇదిగో ఉందమ్మ వాయన అను తేవమ్మ వాయన
ఇందమ్మ వాయనం ఇందమ్మ వాయనం
చెప్పు.
తేవమ్మ వాయన అను శైలోయ్ తేవమ్మ వాయన అను
తేవమ్మ వాయనం తేవమ్మ వాయనం
ఆ, ఇచ్చితినమ్మ వాయన అను పుచ్చుకున్నానమ్మ వాయను అను గౌరీ పార్వతి ముమ్మాటికి చెల్లిందమ్మ వాయను ఎల్లు ఇచ్చితమ్మ వాయను
పుచ్చుకున్నానమ్మ వాయనం గౌరీ పార్వతి అమ్మ వాయనం
ఇచ్చిదమ్మా
నువ్వాగవే.
పుచ్చుకున్నానా
పుచ్చుకున్నమ్మ ఆయన
పుచ్చుకున్నానమ్మ
ఆ.
గౌరీ పార్వతి
వాయనం గౌరీ
మమ్మ గౌరీ భారతి
నువ్వు మాట్లాడబాక దాన్ని
పార్వతి
ముమ్మాటికి
అన్ని
ముమ్మాటికి చెల్లిందమ్మ వాయనం
చెల్లిందమ్మ వాయను అదే ఇచ్చితినమ్మ వాయను పుచ్చుకున్నానమ్మ గౌరీ పార్వతి ముమ్మాటికి తీరిందమ్మ వాయను పడు
చాలమ్మ
గట్టిగా అన్ను నువ్వే చెప్పాలి.
ఉందమ్మ వాయన తేవమ్మ వాయన ఇచ్చినమ్మ వాయన పుచ్చుకున్నానమ్మ గౌరీ పార్వతి ముమ్మాటికి తీరిందమ్మ వాయన ఇదిగో తేవమ్మ వాయన ఇచ్చినమ్మ వాయన పుచ్చుకున్నానమ్మ గౌరీ పార్వతి ముమ్మాటి తేవమ్మ వాయను ఇచ్చితినమ్మ వాయను పుచ్చుకున్నానమ్మ వాయను గౌరీ పార్వతి ముమ్మాటికి చెల్లిందమ్మ వాయను తీను తేవమ్మ వాయను ఇచ్చితినమ్మ వాయను పుచ్చుకున్నానమ్మ వాయను గౌరీ పార్వతి ముమ్మాటికి చెల్లిందమ్మ వాయను సరే ఇచ్చితినమ్మ వాయను పుచ్చుకున్నానమ్మ వాయను గౌరీ పార్వతి ముమ్మాటికి చెల్లిందమ్మ వాయను.
తీసుకెళ్ళ ఇంకోటి ఇంకోటి.